ఈ వీడియోలో ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్పదలుచుకున్నాను. బయట చల్లటి వాతావరణం, ఆ చల్లటి వాతావరణంలో నేను వీడియో తీస్తున్నాను. చల్లటి గాలి, కొద్ది కొద్దిగా వర్షం పడుతుంది. ఆ వర్షపు చినుకుల్లోనే నేను ఒక మంచి ముఖ్యమైన విషయం చెప్పదలుచుకొని వీడియో తీస్తున్నాను. కారు మబ్బులు కమ్ముకున్న వేళ ఈరోజు నేను వీడియో తీస్తున్నాను. చల్లటి వాతావరణం, ఇప్పటిదాకా ఒక్కపోతగా ఉన్నటువంటి వాతావరణం ఒక్కసారిగా చల్లబడి మేఘావృతం అయ్యి వర్షం వస్తుంది. ఆ వర్షం వస్తున్న వేళ ఈ టైంలోనే ఈ చల్లటి వాతావరణంలో నేను ఒక వీడియో తీయాలనుకున్నాను. ఆ వీడియో తీస్తున్నాను. ముఖ్యమైన ఆ వీడియో చూడండి తప్పనిసరిగా. ఆ పైన కనిపిస్తున్న ఈ చూడండి, ఈ స్లాబ్ పైన ఒక డిజైన్గా తీసినటువంటి ఈ సందులు. ఇది ఒక బాల్కనీ. ఈ బాల్కనీలో ఈ సందులు అనమాట. మొత్తం మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఈ ఎనిమిది గాళ్ళు అంటే సుమారుగా పది అడుగులు వెడల్పు ఉంది. ఎనిమిది అడుగుల వెడల్పు, పది అడుగులు పొడుగు ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే బాల్కనీ ఉండటానికి పేరుకే బాల్కనీ ఉంది, కానీ ఇక్కడ కూర్చోవద్దు కాదు. ఎండ వచ్చినప్పుడు కూర్చోవద్దు కాదు, వర్షం వచ్చినప్పుడు కూర్చోవద్దు కాదు, చలికి కూర్చోవద్దు కాదు. చలిలో కూర్చుందంటే బాగా చలి, ఎండలో కూర్చుందామంటే ఎండ, విపరీతమైన ఎండ, ఉక్కపోత, వర్షంలో కూర్చుందంటే వర్షం చినుకులు. ఏం చేయాలి? బిల్డింగ్ డిజైన్ ఆ విధంగా ఇచ్చారు. ఇప్పుడు మనం ఏం చేయలేం. అది ముందుగా తెలుసుకున్నట్లయితే మనం అక్కడ స్లాబ్ వేపిస్తాం, సరిపోయేది. ఇప్పుడు చేసేది ఏమి లేదు కనుక ఇక్కడ గ్లాస్ పెడతారు. ఈ గ్లాస్ వచ్చేసి మీకు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు అవుద్ది. ఈ గ్లాస్ పెట్టించినా కూడా అక్కడ గమ్ము పెడతారు. ఆ గమ్ము పెట్టినా కూడా సంవత్సరం తర్వాత ఆ గమ్ము ఎండకి కరిగిపోయి కొంచెం లీకులు వస్తాయి, వర్షం వస్తుంది, మళ్ళీ ఆ వర్షపు చినుకులు పడతాయి కొంచెం. ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ గమ్ పెట్టించాలి. కనుక మీరెవరో కూడా ఈ డిజైన్ కావాలనుకుంటే, ఏ రిస్క్ అయినా పర్వాలేదు అనుకుంటే డిజైన్ పెట్టించుకోండి. ఇంత రిస్క్ ఉందా అనుకుంటే మాత్రం ఈ డిజైన్ పెట్టించుకోకుండా ఉంటే మంచిది. ఇది చాలా ముఖ్యమైన విషయం. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళే కానివ్వండి, లేదా కొత్తగా ఇల్లు కొనుక్కునే వాళ్ళే కానివ్వండి, కొత్తగా ఇల్లు కొనుక్కునే వాళ్ళు అప్పటికప్పుడే దాన్ని క్లోజ్ చేయించుకోండి. ఒకవేళ కట్టుందనుకోండి, ఆ విధంగా డిజైన్ చేసినప్పుడు దానికి క్లోజ్ చేయించండి. ఒక మూడించుల మందంతో స్లాబ్ వేస్తారు. మూడించుల మందంతో స్లాబ్ స్లాబ్ వేసుకొని దాన్ని క్లోజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కట్టుకునే వాళ్ళు ఆ డిజైన్ పెట్టించుకోకుండా ఉంటే మంచిది. ఇది మీ చాలామంది అనుభవిస్తున్నారు. దీనివల్ల నిష్ప్రయోజనం అని చెప్పాలి. ఖచ్చితంగా వీడియో మీకు నచ్చుతుంది. వీడియో చూసి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హనుమాన్, జై భారత్.